గుడి కోసం రెండు గ్రామాల ప్రజలు గొడవలకు పోతున్నారు. మాది అంటే మాది అంటూ ఎల్లమ్మ గుడి కోసం ఆరాటపడుతున్నారు. వికారాబాద్ మండల పరిధిలోని మదన్పల్లి గ్రామంతో పాటు కోట్పల్లి మండలం నాగసాన్పల్లి రెండు గ్రామాల మధ్య ఉన్న ఎల్లమ్మ లొంక దేవాలయం మా గ్రామం పరిధిలోకి వస్తుంది అంటే మా గ్రామం పరిధిలోకి వస్తుంది అని పోటీ పడుతూ వాగ్వివాదానికి దిగుతున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు, రెవెన్యూ అధికారులు రెండు గ్రామాల మధ్య గొడవ కాకుండా చూసేందుకు సర్వే చేసేందుకు నిర్ణయించి దేవాలయం వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే ఎల్లమ్మ లొంకలో ఎల్లమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చివేస్తుంది అని నమ్మిన భక్తులు ఇచ్చిన కానుకలతో దేవాలయం కొంత అభివృద్ధి జరిగింది. ఆది మంగళ శుక్రవారం ఇక్కడ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి మొక్కలు చెల్లించుకుని కానుకలు సమర్పిస్తుంటారు. అయితే ప్రస్తుతం రెండు గ్రామాలు మావి అంటే మావి అనడం, గ్రామం వెనుక దేవాలయాలకు వచ్చే ఆదాయం ఎక్కడికి పోతుందనే కోణంలో గొడవలకు పోతున్నారని, దీంతో దేవాలయం మా ఊరిది అంటే మా ఊరిది అని గొడవకు దిగుతున్నట్లు తెలుస్తుంది. త్వరగా అధికారులు రెవెన్యూ, ఫారెస్ట్ కలిపి జాయింట్ సర్వే చేసి ఏ గ్రామం కిందకు వస్తుందో తెలిపితే ఏ గొడవలు సర్దుమణిగే అవకాశం ఉంటాయి అని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
ఈడ
మొన్న పీడకాడ చేస్తా సార్, తోట కూర్చున్నప్పుడు.
అది వచ్చిన అంటే ఈడికి గుడి కాడికి రాలే.
ఈ రోజు ఒక రోజు లేదు, నేను ఏమంటారు రోజు లైన్ గుంపులు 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 గుంపులు.
చెట్టు చూడు, మదనపల్లి సంబంధించిన వాళ్ళే ఉన్నారు.